కవిత కమల కరుణ.
కలమ
Okay. Okay madam.
ఇది వచ్చి ఒకే నెంబర్కి కాంబినేషన్ సార్ టెన్ అనుకోండి nine one eight two seven three
హ్మ్. Addition. Okay. Okay.
ఓ టెన్కి వచ్చేటివన్నీ.
ఏ నెంబర్ కన్నా వస్తాయి సార్ ఇప్పుడు ఎయిట్ అనుకోండి seven one six two five ఆటోమేటిక్ అంటే మనం ఇక్కడ మార్చుకుంటే
ఓ! Automatic వచ్చేస్తుంది అది. ఆ! అదే అదే madam. 7 1 6 1 5 2 okay. Okay. Okay.
Combination
వా
అటనే సార్ అటు ఇటు.
సూపర్.
సార్ అసలు అసలు రాయేసారు.
ఇది భలే ఉంది మేడం.
సార్
బాగుందిది.
ఇది కూడా అడిషన్ సార్ ఇది మీకు తెలిసి ఉంటుంది ఇప్పుడు ఫోర్ అనుకోండి four plus one five four plus two six ఇది కూడా కాంబినేషన్
హ్మ్.
హ్మ్.
ప్లస్ 1 దీన్ని ఇట్లాగే మల్టిప్లికేషన్ కూడా చేయొచ్చు కదా? మల్టిప్లికేషన్.
ట్రై చేయొచ్చు సార్ చేయొచ్చు ఇది జస్ట్ అడిషన్ సార్ పిల్లలకి ఫస్ట్ క్లాస్ పిల్లలు కౌంట్ చేసుకొని కౌ- ఇప్పుడు వన్ టూ త్రీ అనుకోండి త్రీ ప్లస్ టూ అంటే ఇక్కడ త్రీ ఇక్కడ టూ ఫైవ్ నెంబర్స్ వేసుకొని కౌంట్ చేయాలి.
ఆ! ఓకే. ఓకే.
ఇది వచ్చి పూర్వగణితం సార్ పై పైన కింద
ఆ! ఆ! ఇటు ఇటు తిప్పండి మేడం.
పైన
హ్మ్.
హ్మ్.
కింద
పైన అలాగండి?
వస్తుంది పైన పైన
పైన. ఇప్పుడు ఇది హోల్డ్ కావాలిగా.
పూర్తిగా పూర్తిగా ఇప్పుడు సార్ పైన
ఆ! అది. రైట్. రైట్.
ఇది
ఆ! వచ్చేద్దాం లాగేయండి పూర్తిగా.
పూర్తిగా ఇంకా రాదు సార్
ఆ! ఇక్కడ వరకు ఓకే.
ఆ! దీన్ని గూడా కింద కవర్ అయిపోయేటట్లు చేసుంటే బావుండేది మేడం.
క్లోజ్ చేసేయండి.
ఏం సార్
కిందకొచ్చినప్పుడు ఇది
ఇది కిందకొచ్చినప్పుడు ఇది
ఈ ఈ నెంబర్ ఈ
కనిపించకూడదు.
కనపడకుండా.
లెటర్స్ దీని కిందికి వచ్చింటే ఈ- ఇది కనపడదు అని
వచ్చేట్టుగా రాయాలి. ఓకే మేడం. ఓకే. Done done.
ఆ! బ బావుంది మేడం. అంటే ఐడియా వచ్చేసింది కాబట్టి మనం మోడిఫై చేసుకోవచ్చు.
ఇది లావు సన్నము తక్కువ ఎక్కువ
హ్మ్. ఆ!
ఏది మేడం? ఇటు తిప్పండి మేడం. ఇటు తిప్పితే మనకి క్లారిటీ. తక్కువ ఆ! తిప్పండి.
ఎక్కువ
ఎక్కువ. వెరీ గుడ్ మేడం. బావుంది.
ఎక్కువ సింబల్ ఏమైనా ఇస్తున్నారా? తక్కువ ఎక్కువ అంటే జస్ట్
అంటే
అంటే పూర్వ
క్వాంటిటీ అంతే.
ఫస్ట్ క్లాస్ పిల్లలకి కదా సార్ పూర్వగణిత బాగుంది కదా
పూర్వగణిత బావుంది సార్. గ్రేటర్ దాన్, లెస్ దాన్ గాకుండా క్వాంటిటీ పరంగా.
Right. Right. Right.
ఇది వచ్చి ఎత్తు లోతు
Right.
ఆ! హ్మ్.
సూర్యుడు ఎత్తున ఆ, బావిలో నీళ్ళు లోతు ఇది పొడవు
హ్మ్. హ్మ్.
పొడవు పొట్టు.
పొట్టి
హ్మ్.
వచ్చి pronouns sir she it I you pronouns అంటే ఇక్కడ is she అనేది is
ఆ! ఆ! She is.
ఈజీలోకి వస్తుంది.
she is
Okay.
You are మళ్ళీ it is
you are it is so ఇలా
we are he is ఇలా
హ్మ్.
He she it they we are okay.
ఆ.
హ్మ్.
వచ్చి వీక్స్ సార్
హ్మ్.
ఒక పిక్చర్ ఫార్మ్‌లో పెట్టారు.
రైట్. రైట్.
బావున్నాయి మేడం.
సార్ ఇవి షేప్స్ సార్
ఆ! షేప్స్.
ఫోర్ షేప్స్ రాసాం సార్.
అంచులు మూడు కూడా రాశారా? ఓకే ఓకే ఇంగ్లీష్ రాశారు ఇంగ్లీషు ఎట్ క్లాస్ వాళ్ళకి
ఆ, సార్. అంటే తెలుగు ఇంగ్లీష్ రెండు ఉంటాయి కదా అని రాసాం సార్. నెక్స్ట్ ఇది నెంబర్ నేమ్స్ సార్.
ఉమ్.
ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క ఈమోజీ వచ్చేలాగా వన్ ఒకరే ఉంటారు వాళ్ళు వన్ దాని స్పెల్లింగ్ ఇట్లా రోల్ చేస్తే దాని తెలుగు ఇంగ్లీష్ రెండు వస్తాయి
ఉమ్. ఉమ్. ఉమ్.
సింబల్
ఇలాగా
తెలుగు.
ఆ, ఆ.
టూ కోపంగా ఉందనేసి మూడు కళ్ళు మూసుకుంది అనేసి నాలుగు నవ్వుతుంది అనేసి నాలుగు బయట పెట్టి ఐదు ఆ, అంటే కళ్ళు చూస్తున్నట్టుగా ఇలాగే ఏడు ఏడుస్తుంది ఎనిమిది ఎక్కి ఎక్కి నవ్వుతా ఉంది లేదా ఏడుస్తుంది అని చెప్పొచ్చు తొమ్మిది తిరగబడింది పది పడి నిద్రపోతుంది Telugu English maths గుర్తించడం సార్
ఆ. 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 ఉమ్. ఆ. Okay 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 బాగుంది ఇది ఎట్లా మూమెంట్ ఇది
సార్ మనం ఇ- ఇలా ఫుల్గా ఉంటుంది సార్ ఇది ఇక్కడ మనం పిల్లల్ని అడుగుతాము ఇక్కడ ఎన్ని గోళీలు ఉన్నాయని వన్ వన్ని ఇంగ్లీష్లో స్పెల్లింగ్ ఏమంటారు వాళ్ళు ఒక్కొక్క నెంబర్ మనం తీసేటప్పుడు చూస్తారు
ఆ. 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 ఓఎన్ఈ
వాడు తీసే లోపల చెప్పేయాలి వాడు
అలాగే తెలుగులో కూడా ఇలా చదవాలి అనేసి
ఓ క
తెలుగులో.
అలా one to ten sir
okay okay right madam.
మరి దీన్ని బట్టి ఇవే
sir ఆ, దీన్ని బట్టి ఎన్ని గోళీలు ఉన్నాయి ఒకటి ఒకటి నెంబర్ ఎలా రాస్తారు ఇలా ఉంటుంది కదా ఒకటిని ఇంగ్లీష్ లో ఏమంటారు వన్ సరే ఇక్కడ ఫస్ట్ లెటర్ ఓ సెకండ్ ఇది కూడా అంతేనా మేడం?
ఒకటి అంటే ఏం చెప్పారు ఒకటి ఉమ్. ఓ.
ఓ ఎన్ వన్ స్పెల్లింగ్ అవుతుంది ఇలా
ఏంది మా ఇందాకేదో చెప్పి ఏడు ఫోర్ నెంబర్
అంటే ఈమోజీస్ కి మీనింగ్ సార్ ఆ నెంబర్
ఆ నెంబర్తో వచ్చే.
మీనింగ్.